చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము కొత్త కుండ జాతరకైతే అయితే వెళ్తున్నాము. చూసారు కదా, అందరం అయితే రెడీ అయ్యాము.
మా చిన్నన్నోళ్ళు అట్నే మా అక్క, సాయన్న, మా అమ్మమ్మలు, మా మామయ్య వస్తున్నాడు.
మా చెల్లె వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చిర్రు, వాళ్ళు కూడా మాతో పాటు జాతరకు వస్తుర్రు.
చూడండి, ఇప్పుడైతే మేమైతే కార్లోనైతే వెళ్తాము. Let's go. ఇప్పుడైతే వెళ్తున్నాం. Let's go.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే గుడి దగ్గరికి వచ్చేసాము, అందరం దిగుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈ గుమ్మడికాయ వచ్చేసి రెండు వందలు పెట్టి కొన్నాము దేవుడి పూజకు అనేసి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వీరభద్ర స్వామి దగ్గర దర్శనం చేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అంజన్న స్వామి దగ్గర దర్శనం చేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మూడు గజస్తంభాలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ప్రసాదం కౌంటర్లు ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బొమ్మల షాప్ కాడ అయితే వచ్చేసినాం. మనోళ్ళు అక్కడ ఉన్నారు. చూడండి బొమ్మలు ఎట్లున్నాయో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే మేము వచ్చేసినాం బొమ్మలు కొందాం అనేసి. ఏం కొందామో అర్థమైతే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక ఫోటో ఫ్రేమ్ తీసుకున్నాడు మా డాడీ. చూడండి అక్కడ ఫ్రెండ్స్, ఇక్కడనైతే పెద్ద దావత్ నడుస్తుంది, థమ్స్అప్ దావత్. చూడండి ఫ్రెండ్స్, ఆయన అయితే ఇంజనీరింగ్ ప్లాన్లు ఎత్తాడు, ఇక్కడేమో కడతాడు అడ్డ. చూడండి ఫ్రెండ్స్, మా డాడీకి అయితే కార్ డ్రైవింగ్ రాదు, అయినా కానీ సాయన దగ్గర తాళాలు తీసుకొని మరీ వచ్చిండు, నాకు డ్రైవింగ్ వచ్చని ఉట్టిగానే. చూడండి కార్ అయితే నడుపుతాండు, మాకైతే భయం అవుతుంది.
ఏం చేద్దామంటావు మరి?
చూడండి, మేమైతే చిన్న పిల్లగాళ్ళనే ఉన్నాం. నాకైతే డ్రైవింగ్ వచ్చు కొంచెం కొంచెం. మా డాడీ ఉన్నప్పుడు అయితే నడుపుతా ఫ్రెండ్స్, అందుకే చెప్తున్నా. ఈడ నాకే బాగా వచ్చు, ఎక్స్పర్ట్.